Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, వైసిపి బురద పోస్తూ ఉంటే కడుక్కోవడమేనా టిడిపి పని అని చెప్పి టైటిల్ పెట్టున్నాను నేను ఈ రోజున. కొంతైనా సీరియస్నెస్ ఉండాలి కదా అని చెప్పి ఆ టైటిల్ని ఎండార్స్ చేస్తూ ఇంకో టైటిల్ కూడా ఖాయం చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే వైఎస్ఆర్సీపీ ఈరోజు ప్రతిపక్షంలో ఉంది, కేవలం 11 సీట్లకే పరిమితం అయ్యింది. అదేవిధంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి ఏడాదిన్నర కాలంగా ఎలాంటి ఇష్యూస్ మీద సీరియస్నెస్ లేకపోయినప్పటికీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన సోషల్ మీడియా టీం అంటే కానీ టీడీపీ భయపడుతుంది అనుకోవాలి కొన్ని ఇష్యూస్లో. ఎందుకంటే పదే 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 గోబెల్స్ ప్రచారం చేయడం వాళ్ళకి అలవాటు. ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం దగ్గర నుంచి వివేకానంద రెడ్డి మరణం దాకా ప్రతి ఇష్యూలో వైఎస్ఆర్సీపీ దాన్ని బొంబాటు చేస్తానే వచ్చింది, చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగానే ప్రచారం చేస్తానే వచ్చింది. అలాంటి ప్రచారం నిజంగానే వైఎస్ రాజశేఖర రెడ్డి నుంచే వచ్చింది టీడీపీకి. చంద్రబాబు నాయుడు ప్రత్యర్థులు ఆయన అంటే ఇష్టం లేని వాళ్ళు చాలామంది ఆయన ఏదైతే ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడిచారని ఆరోపణలు చేస్తూ ఉంటారు. ఎన్టీఆర్ నుంచి పార్టీ ఆయన చేతుల్లోకి వచ్చిన తర్వాత ఆ రోజు ఎల్పీ లీడర్గా చంద్రబాబును ఎన్నుకున్న కారణంగానే మిగతా ఎమ్మెల్యేలు ఉన్న వాళ్ళంతా కూడా వన్ సైడెడ్గా ఆ రోజు ఈవెన్ దగ్గుబాటితో సహా చంద్రబాబు నాయుడిని ఎల్పీ లీడర్గా ఎన్నుకున్న తర్వాత మాత్రమే ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అది ఇష్టం లేకపోయినా సరే, అది ఎప్పుడు చంద్రబాబు నాయుడు అంత సీరియస్గా దాన్ని ఖండించే ప్రయత్నం చేయలే. టీడీపీ నేతలు కూడా అంత చంద్రబాబు నాయుడు మీదుగా పోయిందిలే మనకెందుకు అని చెప్పేసి మెదలకుండా ఉన్నట్టున్నారు. అందుకే నిన్న మొన్న పుట్టిన బొడ్డూడని పిల్లలు కూడా చంద్రబాబు నాయుడిని వెన్నుపోటుదారుడు అంటూ కూడా విమర్శలు చేసిన సందర్భం ఉంటూ ఉండేది. అయితే ఆ తర్వాత చంద్రబాబు నాయుడు సీఎంగా పనిచేసిన తర్వాత మళ్ళీ 99లో ఎలక్షన్స్ వచ్చాయి. 99లో కూడా చంద్రబాబు నాయుడు భారీ మెజారిటీతో గెలిచి టీడీపీని గెలిపించి సీఎం అయ్యారు ఆయన. మరి నిజంగా చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్కి వెన్నుపోటు పొడుచుంటారు అని అనుకుంటే మరి 99 ఎలక్షన్స్లో ప్రజలు ఆయన ఎలా గెలిపించారు రెండోసారి? ఈ కామన్ సెన్స్ కూడా లేదు ఆయన ప్రత్యర్థులకి. అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళు తాము అధికారంలోకి రావడం కోసం ప్రత్యర్థుల మీద బురద పోయాలి, ఓకే, కానీ అది మరి ఎక్స్ట్రీమ్ లెవెల్లో పోసేవాళ్ళు. వ్యవసాయం దండగా అన్నారు చంద్రబాబు నాయుడు, విద్యుత్ కరెంటు తీగల మీద బట్టలారేసుకుంటారా అని అన్నారు అని మాట్లాడేవాళ్ళు. అంతేకాదు ఆ తర్వాత చూసినట్లయితే చంద్రబాబు నాయుడు హైటెక్ సిటీ ఇలాంటివన్నీ ప్రయారిటీ ఇస్తే కంప్యూటర్లు కూడు పెడతాయి అంటూ మాట్లాడారు వైఎస్ రాజశేఖర రెడ్డి. ఇవాళ అదే కంప్యూటర్లు కూడు పెడతా ఉన్నాయి, ప్రపంచవ్యాప్తంగా భారతీయులు తలెత్తుకొని చూస్తూ ఉన్నారు. అంతేకాదు ఈరోజు వ్యవసాయం దండగా అని చంద్రబాబు నాయుడు ఎక్కడన్నారు అంటే ఇంతవరకు దాన్ని ప్రూవ్ చేయలేని పరిస్థితి ఉంది. ఇంత ప్రచారం జరుగుతున్నా టీడీపీ ఈ విషయంలో మాత్రం ఎప్పుడు వెనకడుగు వేస్తూనే ఉంటుంది, వెనక పడతానే ఉంటుంది. సరే, అదంతా ఒక ఎత్తు అయితే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్న సరే ఏదైతే 5 ఏళ్ల పాటు ఏం జరిగింది, చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా ఆయన వయసు అయిపోయిందని ప్రచారం చేశారు, ఆయన ఇంక సీఎంగా అన్ఫిట్ అని ప్రచారం చేశారు, జన్మభూమి కమిటీలు మొత్తం రాష్ట్రాన్ని దోచేస్తున్నాయని కూడా ప్రచారం చేశారు. ఇక చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా పీకే అండ్ టీం కలిసి ఒక భారీ ఎత్తున ఏ చంద్రబాబు నాయుడు ఏ నిర్ణయం తీసుకున్న దాన్ని వ్యతిరేకిస్తూ ప్రచారం చేసి ఎక్స్ట్రీమ్ లెవెల్లో దాన్ని జనంలోకి తీసుకెళ్లారు. దాని ఫలితమే టీడీపీకి 23 సీట్లు.
జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న తర్వాత కూడా సరే ఇది వన్ సైడ్ బ్యాటింగ్లా కొనసాగుతూ వచ్చింది. టీడీపీ వాయిస్ ఆల్మోస్ట్ జనంలోకి వెళ్ళడానికి దగ్గర దగ్గర 2.5 ఏళ్ళు పట్టింది. లోకేష్ పాదయాత్ర కానీ, చంద్రబాబు నాయుడు జనంలోకి వెళ్ళడానికి కానీ, చంద్రబాబు ఆర్థిక మూలాల్ని ధ్వంసం చేసే ప్రయత్నం జరిగింది. కమ్మ సామాజిక వర్గ నేతల మొత్తాన్ని లోపలేసి అరెస్టులు చేసి కేసే లేని చోటు కేసు క్రియేట్ చేశారు. ఆఖరికి ఇది చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయడం దాకా కూడా వెళ్ళింది. సో జనమే స్వయంగా జగన్మోహన్ రెడ్డి పాలన మీద, ఆయన నిర్ణయాల మీద తిరగబడే పరిస్థితిని తెచ్చుకున్న తర్వాతే రాష్ట్రంలో కొంత ప్రశాంత వాతావరణం వచ్చింది. మూడు పార్టీలు కలిసే కూటమిగా ఏర్పడ్డాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి 11 సీట్లకే పరిమితమయ్యారు. సరే, అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షంలో ఉంది. మూడు పార్టీలు కలిసి అధికారంలో ఉన్నాయి. పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు డిప్యూటీ సీఎంగా, లోకేష్ మంత్రిగా, అటు చూస్తే చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నారు. సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. 5 ఏళ్ల పాటు చంద్రబాబు నాయుడు తన సుదీర్ఘ రాజకీయ చరిత్రలో ఎప్పుడు చూడని చేదు అనుభవాలను చూశారు. నాకు తెలిసి ఆయన రాజకీయ చరిత్రలో పాలిటిక్స్లోకి ఎంటర్ అయిన తర్వాత ఆ స్థాయిలో కన్నీళ్ళు ఎప్పుడూ పెట్టుకొని ఉండరు. తన భార్య క్యారెక్టర్ అసాసినేషన్ చేసేలాగా అసెంబ్లీ వేదికగా మాట్లాడితే అరగంట సేపు ఏడ్చారు ఆయన. అంతకన్నా ఆయన ఎప్పుడు కూడా అంత కష్టాన్ని ఎదుర్కొని ఉండరు మానసికంగా. అంతేకాదు శారీరకంగా కూడా ఇబ్బంది పెట్టారు. ఎక్కడో నంద్యాల పర్యటనలో ఉన్న ఆయన తీసుకెళ్ళి కేసే లేని చోట స్కిల్ డెవలప్మెంట్కి పేరుతోనే ఒక కేసు క్రియేట్ చేసి ఆయన తీసుకెళ్ళి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టారు 52 రోజుల పాటు. అటు మానసికంగా ఇటు శారీరకంగా కూడా ఇటు అన్ని రకాలుగా కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. అంతకన్నా 52 రోజుల పాటు జైల్లో ఉన్నారు చంద్రబాబు నాయుడు, అంత ఏజ్లో 75, at the age of 75. అంతకన్నా చంద్రబాబు నాయుడు పడే కష్టం ఏది ఉండదు. జగన్మోహన్ రెడ్డి ప్రచారం ఎలా ఉంటుంది, తమకు వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి తలుచుకుంటే ఏం చేయగలరు అనేది అటు తండ్రి కొడుకులు ఇద్దరు కూడా టేస్ట్ చూశారు. లోకేష్ని నడి రోడ్డు మీద కూర్చోబెట్టారు జగన్మోహన్ రెడ్డి. పాదయాత్ర ఆపి తన తండ్రి అరెస్ట్ అయ్యారని వస్తే నడి రోడ్డు మీద ఆయన కారు పక్కనే నడి రోడ్డు మీద కూర్చుండిపోయారు. కనీసం తన తండ్రిని కలుసుకోవడానికి ఒక మాట మాట్లాడడానికి కూడా జగన్మోహన్ రెడ్డి అవకాశం ఇవ్వకపోతే ఇంతకన్నా వాళ్ళిద్దరూ చూడాల్సిన స్టేజ్ కానీ వాళ్ళిద్దరూ చూడాల్సిన పరిస్థితులు కానీ ఏవి రావనుకుంటాను నేను వాళ్ళ లైఫ్లో ఇక ముందు. సో అలాంటి ఒక దిక్కుమాలిన పాలనని, దరిద్రపు కొట్టు సందర్భాలను చాలా చూశారు వాళ్ళు 5 ఏళ్ల పాటు. అలాంటి సిచ్యువేషన్ నుంచి ఈరోజు కొంత ఏపీ కూడా తలెత్తుకునే ప్రయత్నం జరుగుతోంది కూటమి ఏర్పడిన తర్వాత. కానీ ఏడాదిన్నరగా ఆ ప్రచారం మాత్రం జగన్మోహన్ రెడ్డి ఒకే ఒక్కటి మర్చిపోలేదు, ఆయన టీం కానీ ఆయన కానీ ఏంటంటే గోబెల్స్ ప్రచారం. పదే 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 టీడీపీ మీద బురద పోయడం, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కానీ ఏ నిర్ణయం తీసుకున్నా దాని మీద బురద పోసే ప్రయత్నం చేయడం. అది మనం చూసినట్లయితే రెడ్ బుక్కి అరెస్టులకి ఏం సంబంధం లేదని చెప్పి లోకేష్ చాలాసార్లు చెప్పినా వైఎస్ఆర్సీపీ నుంచి ఎవరు అరెస్ట్ అయినా అధికారికంగా కేసులతోని ఏదైతే ఎవిడెన్స్తో అరెస్ట్ అయినా సరే దాన్ని చంద్రబాబు నాయుడు మీద పోసే ప్రయత్నం చేయడం, లోకేష్ మీద పోసే ప్రయత్నం చేయడం. వైఎస్ చనిపోతే రిలయన్స్ వాళ్ళతో చంద్రబాబు నాయుడు చంపించారని మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి. ఆయన నమ్మి పాపం ఎంతోమంది కేసులు రిలయన్స్ మీద దాడులు చేసి కేసులు పెట్టించుకున్నారు, ఇప్పటికీ ఉన్నాయి ఆ కేసులు. వివేకానంద రెడ్డి తన సొంత హౌస్లోని ఆయన గొడ్డలిపోటుకు గురై చనిపోతే అత్యంత దారుణంగా చంపేస్తే చంద్రబాబు నాయుడు కత్తిపెట్టి ప్రచారం చేశారు ఆయన్ని చంపినట్టుగా. అదొక సెంటిమెంట్ అస్త్రంగా మార్చుకున్నారు. సరే, ఇవన్నీ మర్చిపోయి ఈరోజు కూటమి వైపు నుంచి కొంత వైపు కనిపిస్తూ ఉంది, ప్రభుత్వం వైపు నుంచి పాజిటివ్ వైపు రోడ్లు కానీ ఎమ్యూనిటీస్ కానీ మళ్ళీ రీవ్యాంప్ అవుతుంది రాష్ట్రం.
పునర్నిర్మాణం. ఇలాంటి సందర్భంలో కూడా ఈ బురద పోస్తానే ఉన్నారు. అమరావతిలో ఇంకొంచెం భూమి ఎక్కువ కావాలంటే అమరావతి రైతులను రెచ్చగొడతా ఉన్నారు, రైతులు ఎదురు తిరుగుతూ ఉన్నారని చెప్పి పాత వీడియోలు అయితే ఉన్నాయో వాటిని తీసుకొచ్చి ఫ్యాబ్రికేట్ చేసి పెడతా ఉన్నారు. చంద్రబాబు నాయుడులోంచి పీపీఏ మోడల్ అని అలా వచ్చిందో లేదో మొత్తం దాన్ని జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎలాంటి మెడికల్ కాలేజీలు కట్టామనే దాన్ని బొంబార్డ్ చేసే ప్రయత్నం చేశారు. ఇక తంబళ్లపల్లి కేంద్రంగా డంపు బ్రేక్ అయితే కల్తీసారా డంపు, దాని వెనుక జోగి రమేష్ ఉన్నారని చెప్తే అసలు ఇదంతా చంద్రబాబు నాయుడు నారావారి కల్తీసారా అని చెప్పి ప్రచారం చేశారు. అది ఎలా పెడితే ఒకటి కాదు రెండు కాదు, ఈరోజు కందుకూరు కేంద్రంగా ఇద్దరు వ్యక్తుల మధ్య వచ్చిన ఈగోసు, ఆ ఇద్దరు ఫ్యామిలీస్ మధ్య ఉన్న కక్షల కారణంగా లక్ష్మీనారాయణ లాంటి వ్యక్తిని కారుతో గుద్ది చంపేస్తే ఆయన అరెస్ట్ కూడా చేయించింది ప్రభుత్వం, హరిచంద్ర ప్రసాద్ని వాళ్ళ ఫాదర్ని. అయినా సరే దాని వెనుక దాని కులం రంగు పులిమే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికీ ఆ ఇష్యూని సబ్సైడ్ చేసిన ప్రభుత్వం వచ్చి వాళ్ళకి ఆర్థిక సాయం చేసి జాబులు ఇచ్చి పొలం ఇచ్చి ఇంత ఆర్థిక సాయం చేసినా ఇంకా దాన్ని కులం రంగు పులిమే ప్రయత్నమే జరుగుతూ ఉంది. ఇంకా దాని వెనుక చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఉన్నట్టే ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇక ఇదంతా ఒక ఎత్తు అయితే ఈరోజు అమరావతిలో వరదలు వస్తే, మొన్న ఎక్కడో మహారాష్ట్రలో వరదలు వస్తే అమరావతిలో వరదలు వచ్చాయని చెప్పి ఫేక్ పోస్టులు పెట్టారు. అంతేకాదు ఆ తర్వాత మనం చూస్తే ఈరోజు తుఫాన్ మొంథా తుఫాను ఎలాంటి విధ్వంసం చేస్తూ ఉంది, ప్రభుత్వం పట్టించుకోవట్లేదంటూ కూడా గతంలో వచ్చిన హుదూద్ తుఫాన్ విజువల్స్ ఆ ఫొటోస్ కూడా వాళ్ళు పోస్ట్ చేస్తూ ఉన్నారు సోషల్ మీడియాలో. ఇక అమరావతి రైతుల్ని ప్రతిరోజు ఏదో ఒక రూపంలో రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, అలాగే ఫేక్ వీడియోస్ చేసి పెడతా ఉన్నారు. ఇక ఇదంతా ఒక ఎత్తు అయితే గూగుల్ డేటా సెంటర్ మీద అది మేమే తెచ్చామంటూ ప్రచారం కానీ, అది ఒక గోడౌన్లా వర్ణించడం కానీ, ఇవన్నీ ఇక ఒక హద్దు ఆపు లేకుండా ఈరోజు ఒక దిక్కుమాలిన దరిద్రపు కొట్టు ప్రచారం అలాగే జరుగుతూ ఉంది వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వైపు నుంచి, వైఎస్ఆర్సీపీ వైపు నుంచి. ఇప్పటికన్నా ఒక గతంలో కామెంట్స్ చేశారని చెప్పి ఒక వర్రా రవీందర్ రెడ్డినో లేకపోతే ఒక బోరుగడ్డ అనిల్నో అరెస్ట్ చేయడం తప్పి ఈ ఆల్మోస్ట్ ఈ 1 ఇయర్ కాలంగా ఇంత ప్రచారం మీద, ఇంత విష ప్రచారం మీద టీడీపీ వైపు నుంచి ఒక స్ట్రింజెంట్ యాక్షన్ ఎందుకు లేదు అనేది టీడీపీ క్యాడర్ అడుగుతున్న ప్రశ్న. ఒకసారి నిజంగానే ఇలాంటి ఫేక్ పోస్టుల మీద, ఫేక్ ప్రచారం మీద యాక్షన్ తీసుకుంటే ఈరోజు ప్రతి చిన్న అంశానికి టీడీపీ డిఫెన్స్లో పడే పరిస్థితి ఉండదా అనేది, పరిస్థితి ఉండదు అనేది ఒక చర్చ. ఎందుకంటే వాళ్ళు బురద పోయటం, వీళ్ళు కడుక్కోవడం, వాళ్ళు ఒక ఫేక్ పోస్ట్ పెట్టడం, వీళ్ళ ఫ్యాక్ట్ చెక్ విభాగం దాన్ని ఖండించే ప్రయత్నం చేయడం విత్ ఎవిడెన్స్తో. అంటే ఒక టీం దీనికోసం పనిచేస్తుంది. ఒక రోజంతా ఒక పోస్ట్ పెడతారు మార్నింగ్, సాయంత్రం దాకా దాన్ని కౌంటర్ వేసే క్రమంలో ఒక 4-5 పోస్టులు టీడీపీ ఫ్యాక్ట్ చెక్ విభాగం దాన్ని పోస్ట్ చేస్తూ ఉంటుంది. వీళ్ళు ఈ పోస్ట్ చేసే లోపే ఆ అబద్ధం ఆ రూల్ తిరిగి వచ్చినట్టు ఆ ఫేక్ పోస్ట్ మొత్తం వైరల్ చేస్తారు వైఎస్ఆర్సీపీ శ్రేణులు. టీడీపీకి ఎవరైనా సలహా ఇద్దామని నిర్మాణాత్మకంగా ఒక వీడియోలు చేస్తే దాన్ని తమకు అనుకూలంగా తమ ఏదైతే పోస్టులు పెట్టి తమ సోషల్ మీడియాలో పెట్టి దాన్ని వైరల్ చేస్తూ ఉంటారు. అలా ఆల్మోస్ట్ ఒక టీం అంతా కూడా దీని మీద పనిచేసే టైం దానికే కేటాయించే పరిస్థితి ఉంది. ఈ లోపల ఇష్యూ మొత్తం బొంబాడైపోతూ ఉంది. అంటే ప్రతిసారి ఒక ఫేక్ వీడియోనో ఫేక్ పోస్టులను తెర మీదకి రావడం, టీడీపీ దాన్ని ఖండించడం, వాళ్ళు బురద పోయటం వీళ్ళు కడుక్కోవడం, వాళ్ళు బకెట్లు బకెట్లు బురద పోయటం వీళ్ళు కడుక్కునే ప్రయత్నం చేయడం, ఈ లోపల అసలు ఇష్యూ సబ్సైడ్ కావడం, ఆల్మోస్ట్ 1.5 ఇయర్గా ఇదే జరుగుతూ వస్తుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేడు, టీడీపీ అధికారంలో ఉంది, కూటమి అధికారంలో ఉంది. ఇప్పటికైనా ఈ విషయంలో టీడీపీ ఫోకస్ పెట్టే ప్రయత్నం చేయాలి. లేకపోతే ఈ రోజున హుదూద్ తుఫాన్ విజువల్ తీసుకొచ్చి ఆ వీడియోస్ తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు, లోకేష్ ఏం చేయలేదు, ఈ ప్రభుత్వం అట్ర ఫెయిల్యూరు montha toofan విషయంలో అని చెప్తా ఉన్నారు. ఇంత జరుగుతూ ఉంటే ప్రపంచం మొత్తం చూస్తూ ఉంటే వాళ్ళకి అది కనిపించట్లా. గూగుల్ డేటా సెంటర్ విషయంలో ఈరోజు మోహన్ దాస్ పై అదొక్క ఎగ్జాంపుల్ చాలు. ఎవరైనా ఇన్ఫోసిస్లో ఒక సీనియర్ ఎంప్లాయీగా రిటైర్ అయి ఉన్నారు. గూగుల్ ఏపీ రూపురేఖలు మారుస్తుందని ఆయన మాట్లాడారు. సుందర్ పిచాయ్ లాంటి వాళ్ళు మాట్లాడితే దాన్ని ఒక గోడౌన్ అని చెప్తా ఉన్నారు, అది మేమే తీసుకొచ్చామంటూ అడ్డంగా అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. సో ఇక్కడ కల్తీసారా డంప్లో జోగి రమేష్ ఇన్వాల్వ్ అయి ఉన్నారంటే జోగి రమేష్కి అసలు జనార్దన్కి సంబంధమే లేదని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉంటారు. ఇలా ఒక డంపు, ఒక బురద పోసే ప్రయత్నం జరుగుతూ ఉంటే ఆ బురద మళ్ళీ టీడీపీకి కూడా అంటించే ప్రయత్నం జరుగుతూ ఉంది. మరి టీడీపీ ఈ విషయంలో చాలా సీరియస్గా దీని మీద ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. సోషల్ మీడియాకి సంబంధించి పర్ఫెక్ట్గా ప్రభుత్వం నుంచి కొన్ని గైడ్ లైన్స్ అయితే ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇదే పార్టీలో జరుగుతున్న చర్చ, కామన్ మ్యాన్లో కూడా ఇదే జరుగుతూ ఉంది. సో మొత్తానికి టీడీపీ ఇప్పటికైనా దీని మీద సీరియస్గా ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా తన ఆలోచన విధానం, టీడీపీ నేతల ఆలోచన విధానం, అధికారంలో ఉన్న వాళ్ళ ఆలోచన విధానం ఈ విషయంలో మారాల్సిన అవసరం అయితే ఉంది. ఒక స్ట్రింజెంట్ యాక్షన్ ప్లాన్ అయితే రూపొందించాల్సిన పరిస్థితి అయితే ఉందనేది పార్టీ సానుభూతి పరులు చెప్తున్నమాట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.